అందరికీ నమస్కారం అండి. Bachi rao ప్రవచనాలకి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో షోడశీ రసామృత షోడశీ సౌందర్య రసామృతము అనేటటువంటిది, దాని మీద షోడశీదేవి యొక్క వర్ణన, శంకర్ భగవత్పాదుల వారి రచన. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవర ప్రసాదిత శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కానుముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమ. జై శ్రీమన్నారాయణ, జై కృష్ణ, జై శ్రీకృష్ణ. ఓం నమో శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గురు దక్షిణామూర్తి పాదపద్మాలకు, శుక్లయజుర్వేద మూల గురువైన కాత్యాయని మైత్రేయి సమేత యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకు, అదేవిధంగా ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి తండ్రికి, ఈ ద్రే ఈ దేహంలో ఆ జీవాత్మని ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మైన శ్రీమన్నారాయణకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణుడికి ఇష్టమైనటువంటి జ్ఞాన సభకి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క షోడశి సౌందర్య రసామృతాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ఓం శ్రీ షోడశీదేవి అయి నమః. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతస్వా మారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథ మాకృత పుణ్యః ప్రభవతి షోడశీ దేవీ. శంకర్ భగవత్పాదుల వారు ఈ విధంగా భావన చేస్తూ ఉన్నారు. సర్వశక్తి స్వరూపిణి అయినటువంటి ఓ భగవతి అంటూ సంబోధిస్తూ ఉన్నారు. త్రిశక్తి స్వరూపం కన్నా కూడా ఉన్నతమైనటువంటి ఆ శక్తి, పరాశక్తి ఎవరైతే ఉంటుందో మణిద్వీపవాసంలో ఉందే ఆ యొక్క మహాత్రిపుర సుందరీదేవి, ఆవిడే సౌందర్యలహరి. ఆమెని భగవతి అని సంబోధిస్తూ ఉన్నారు. భగవతి అంటే సదాశివునితో కూడి ఉన్నది అని అర్థం. సదాశివునితో కూడి ఉన్నటువంటిది భగవతిగా పిలువబడుతూ ఉంటుంది. ఇక్కడ భగవతి అంటూ సంబోధిస్తున్నారు అంటే సదాశివ కుటుంబిని అని. ఇక్కడ అమ్మవారు సర్వమంగళకరుడైనటువంటి శివుడున్నాడే అంటే శివుడు మంగళకరుడుగా ఉన్నాడు. అంటే రుద్రుడు వేరు, శివుడు వేరు. శివుడు అంటే మంగళాలను ప్రసాదించేటటువంటి వాడు, సర్వమంగళుడు. ఎందుకు శివుడు సర్వమంగళుడుగా పిలువబడుతున్నాడు అంటే నీతో కూడి ఉన్నందువల్ల నువ్వు సర్వమంగళ స్వరూపినివి కదమ్మా. నువ్వు సర్వకాల సర్వావస్థలు యందు సర్వమంగళివి, మంగళకరమైన నువ్వు నిన్ను నీతో కూడి ఉండడం వల్ల, నీతో కలిసి ఉండడం వల్ల, నిన్ను వివాహము చేసుకున్న చేసుకున్నందువల్లనే ఈ శివుడున్నాడే. ఈ శివుడు సర్వమంగళుడు కరుడుగా పిలువబడుతూ ఉన్నాడు లోకంలో అంటున్నారు. నువ్వు జగత్తునంతటా కూడా నీవే నిర్మించావు అని శాక్తేయము చెప్తుంది. ఈ సృష్టి అంతా కూడా శక్తి, ఆదిపరాశక్తియే నిర్మించినది అని చెప్తుంది శాక్తేయము. ఇక్కడ శక్తి అంటే పరాశక్తి, ఆ యొక్క లలితా త్రిపుర సుందరి, ఆ భువనేశ్వరీ దేవి ఈ లోకాన్నంతా కూడా సృష్టి చేసినటువంటిది. బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కూడా ఆమెయే సృష్టించింది అని చెప్తున్నారు. చెప్తూ జగత్తు అంతా కూడా సృష్టించినటువంటి నీవు నీ ప్రమేయమే లేకపోతే ఈ యొక్క లయకార లయకారమైన లయకరుడు అనే పిలువబడుతున్నటువంటి ఈ శంకరుడు లయము చేసేటటువంటి పనిని చేయలేడు. విష్ణువు తన పనిని సక్రమంగా సృష్టి పాలనా కార్యక్రమాన్ని నిర్వర్తించలేడు. బ్రహ్మదేవుడు కూడా సృష్టి చేయలేడు అని చెప్తూ శంకర భగవత్పాదుల వారు అంటున్నారు. ఈ లయకారుడు అని పిలువబడుతూ ఈ లయాన్ని చేసే శక్తిని ఈ శివుడు కలిగి ఉన్నాడు అంటే దానికి కారణము నిన్ను వివాహము చేసుకున్నందువల్లే, నీ అనుగ్రహము వల్లే నీవే అతనికి ఆ శక్తిని ప్రసాదించావు అంటూ, అలాంటి అంటే తాను కదలడానికి కూడా శక్తి లేనివాడైపోతాడు నీవు లేకపోతే. అంటే శివుడు శక్తి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు అంటే కారణము నీవు ఉండడం వల్లే. నీవే లేకపోతే శివుడు శక్తి విహీనుడుగా మారిపోయి తన కార్యక్రమాలను తాను నిర్వర్తించలేడు అని చెప్తుంది అమ్మ సతీదేవి. ఆ యొక్క దక్షుని యొక్క అగ్నిగుండంలో ఆహుతి అయినప్పుడు ఆమె శివుడు శక్తి లేనివాడుగా మారిపోయి విరాగిగా మారిపో మారిపోయాడు కదా. ఇది పరమ సత్యమైనటువంటి విషయంగా చెప్తూ ఇక్కడ అమ్మవారిని సతీదేవిగా ఆ దక్షుని కూతురి కూతురైనటువంటి ద్రాక్షాయణిగా చెబుతూ, హరిహర బ్రహ్మాదులైనను కూడా నీవు లేకపోతే వారి కార్యక్రమాలను చెయ్యలేరు. కావున గత జన్మ గత జన్మలో మొక్కడానికి కానీ, స్తుతించడానికి కానీ, నిన్ను పూజించడానికి కానీ పుణ్యము చెయ్యని వ్యక్తి ఏ విధంగా నీ పాదపద్మాలను ఆశ్రయించడానికి అర్హుడవుతాడమ్మా? అర్హుడు కాదు కదా. నీ పాదపద్మాలను చూడడానికి కూడా అర్హుడు కాడు అని చెప్తూ ఉన్నారు. అంటే నువ్వు హరిహర బ్రహ్మాదుల చేత పూజింపబడే నిన్ను స్తుతి చేయాలన్నా కూడా, కనీసము నీ నామస్మరణ చేయాలన్నా కూడా పుణ్యము చేసుకోనిదే ఎవరు కూడా చెయ్యలేరు అంటున్నారు శంకర భగవత్పాదుల వారు యొక్క షోడశి గురించి వర్ణనలో. షోడశి గురించి ఇంకా చెప్తున్నారు భగవతి అంటూ. అంటే అమ్మవారి యొక్క మంచానికి నాలుగు ఉంటాయంట కర్రల మాదిరి నెల ఒక మంచం నిలబడ్డానికి కోళ్ళని అంటారు. ఆ వాటిల్లో బ్రహ్మ, విష్ణువు, శివుడు, నాలుగో వారు రుద్రుడు ఉంటే ఆ పైన సదాశివుడు చక్కగా ఉన్నాడట. దానిపైన అమ్మవారు కూర్చొని ఉంది అంటూ అమ్మవారిని స్తుతి చేస్తూ సదాశివ కుటుంబిని అంటున్నారు. దక్షిణామూర్తి మనోజ్ఞాయి అంటూ అమ్మవారిని సంబోధిస్తూ ఉన్నారు. జ్ఞానస్వరూపుడైనటువంటి ఆ దక్షిణామూర్తి యొక్క హృదయములో నిత్యము వసిస్తూ ఉంటుంది ఆ యొక్క పరాశక్తి. అంటే ఏమికి ఒక పక్కన దండిని ఒక్కొక్క మంత్రిని ఉంటారట. దండిని మంత్రిని, మంత్రిని అంటే సకల జ్ఞాన స్వరూపాలను కూడా కలిగినటువంటి రాజశ్యామలాదేవి, రెండవ పక్కన దండిని స్వరూపముగా ఉన్నటువంటిది అమ్మవారు శక్తి స్వరూపిణి కమలాదేవి, కమలాక్షి అయి ఉన్నది అంటూ సంబోధన చేస్తూ ఉన్నారు శంకర భగవత్పాదుల వారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. తప్పులుంటే క్షమించండి. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక శ్లోకంతో వివరణతో మీ ముందుకు వస్తాను. Thank you to all.